Hi guys, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచికరమైన ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా tasty ఉంటుంది. సోయా సాస్ కానీ వెనిగర్ కానీ ఏమీ యూజ్ చేయలేదు, అయినా సరే చాలా tasty ఉంటుంది. దానికోసం ముందుగా ఒక కళాయి తీసుకొని దానిలో ఒక ఎగ్ బీట్ చేసేసి ఈ విధంగా పొరుటులాగా వేసేసుకోండి. ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోండి తీసుకొని. ఇప్పుడు క్యాబేజీ ఈ విధంగా సన్నగా కట్ చేసుకోండి. అలాగే సన్నగా బారుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా తీసుకోండి. అలాగే పచ్చిమిర్చి, నేను నాలుగు పచ్చిమిర్చి ఈ విధంగా బారుగా సన్నగా కట్ చేసుకున్నాను. మీరు కూడా ఇదే విధంగా కట్ చేసుకోండి. అలాగే ఆనియన్స్ కూడా. మనం వెజిటబుల్స్ కట్ చేసుకునే దానిలోనే మనం చేసుకునే రైస్ అనేది లేదంటే కర్రీ అనేది టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే పచ్చిమిర్చి వేసుకొని అవి కొంచెం ఒక టూ సెకండ్స్ ఆయిల్లో బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని ఆనియన్స్ ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని ఇలాగా వేసుకోవాల్సి ఉంటుంది. ఆ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లో పసుపు అనేది యాడ్ చేసుకున్నాను నేను. ఇప్పుడు క్యాబేజ్ ముక్కలను కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని టూ సెకండ్స్ మాత్రమే దాన్ని బాగా కలుపుకోవాలి. దీనికోసం మీరు స్టవ్ని హైలో మాత్రమే పెట్టుకోండి, సిమ్లో పెట్టుకోవద్దు అస్సలు. ఒక టూ సెకండ్స్ తర్వాత క్యారెట్ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా మెత్తగా అవ్వవసరం లేదు, కొంచెం ఒక టెన్ సెకండ్స్ వరకు కుక్ అయితే సరిపోతాయి అన్నమాట. టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ తర్వాత వీటిని ఒక టూ మినిట్స్ అలాగే వదిలేసేయండి. టూ మినిట్స్ తర్వాత కొంచెం ఇవి ఫ్రై అవుతాయి కదా, అప్పుడు ఒక చెక్క నిమ్మకాయ మాత్రమే యాడ్ చేసుకోండి. ఇది వేసుకోవడం ద్వారా మీరు సోయా సాస్ కానీ వెనిగర్ లాంటివి యూస్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉండదనమాట. కరెక్ట్గా వన్ మినిట్ తర్వాత మనం పొడి పొడిగా ఉడికించుకున్న రైస్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మసాలాలు, ధనియాల మసాలా ఒకటి, అలాగే గరం మసాలా ఒకటి యాడ్ చేసుకున్నాను. ఇవి హాఫ్ హాఫ్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. అలాగే మీకు రుచికి సరిపడా కారము మరియు సాల్ట్ యాడ్ చేసుకొని మనం ఫ్రై చేసుకున్న ఎగ్ పీసెస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో మీరు పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నారు కాబట్టి కారం కొంచెం చూసుకొని యాడ్ చేసుకోండి. నేను కొంచెం స్పైసీ ఎక్కువ తింటాను కాబట్టి కొంచెం కారం అనేది ఎక్కువ వేసుకున్నా పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కూడా. ఇది ఎక్కువసేపు అంటే మినిమం మూడు నుండి నాలుగు నిమిషాల వరకు బాగా దీన్ని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మీకు ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయింది. ఇది చాలా tasty ఉంటుంది. దీన్ని ఇలా తయారైన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోండి.
ఇలాంటి ఎగ్ ఫ్రైడ్ రైస్ మంచూరియాలు తయారు చేసుకునేటప్పుడు మెయిన్గా ఐరన్ కళాయిని ప్రిఫర్ చేయండి. ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ కోసం ఎగ్స్ కూడా ఈ విధంగా బాయిల్ చేసుకొని కట్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఇది చేసుకోవచ్చు, లేకపోతే ఇవి స్కిప్ చేసేసుకోండి. తీసుకొని ఒక చిన్న నిమ్మకాయ, కొంచెం సాస్ వేసుకొని తింటే ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే విధంగా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.